హాయ్ అండి, ఇప్పుడు మనము VRH.worldలో వస్తున్నటువంటి ఒక కొత్త ప్లాన్ గురించి ఇప్పుడు మనము INR రూపంలో ప్లాన్ అనేది తెలుసుకోవడానికి ఈ వీడియో అనేది చేయడం జరుగుతున్నది. సో ఇక్కడ మనకు ఎవరికి ఇబ్బంది లేని ప్యాకేజీ, చిన్న ప్యాకేజీ 1000 రూపాయల నుండి మనకు ప్యాకేజీ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మనకు INRలో చూసుకుంటే 900 రూపాయలు అనేది జాయినింగ్ అన్నమాట. సో ప్రతి ఒక్కరికి అర్థమవడం కోసం ఒక చిన్న ప్యాకేజ్ తోటి మనము ప్లాన్ అనేది ప్రజెంటేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో మనం ఏదైతే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామో ఆ అమౌంట్కు కంపెనీ ఈ విధంగా అమౌంట్ అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ 2 లెగ్ ప్లాన్ అనేది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి కంపెనీ కొత్తగా మార్కెట్లకి ఒక ప్లాన్ రిలీజ్ చేస్తుంది. సో ఈ 2 లెగ్ ప్లాన్ కోసం ఒక 70%, అలాగే లెవెల్ కోసం 6%, బూస్టింగ్ ఇన్కమ్ స్పాన్సర్ బూస్టింగ్ కోసం 12%, అవార్డ్స్ అండ్ రివార్డ్స్ కోసం 6%, అడ్మిన్ రూపంలో ఒక 6% అనేది కంపెనీ టోటల్గా మనం ఏదైతే ప్యాకేజీ ఇన్వెస్ట్మెంట్ తీసుకుంటున్నామో, ప్యాకేజ్ తీసుకుంటున్నామో ఆ ప్యాకేజ్ని కంపెనీ 94% వచ్చేసి మనకు టోటల్గా డిస్ట్రిబ్యూషన్ అనేది మనకే చేయడం జరుగుతున్నది. అలాగే మనము ఒక వ్యక్తిని రెఫర్ చేస్తే మనకి ఎంత ఇన్కమ్ ఉంటుందో ఒకసారి ఈ వీడియో రూపంలో స్టెప్ బై స్టెప్ ఒకసారి చూద్దామండి ఇప్పుడు. సో ఇక్కడ ఏంటంటే మనము ఒక ఏ అనే వ్యక్తిని రెఫర్ చేస్తే మనకు డైరెక్ట్ స్పాన్సర్ ఇన్కమ్ 50% అంటే 500 రూపాయలు అనేది మనకి స్పాట్లో రావడం జరుగుతున్నది. అలాగే నెక్స్ట్ ఇక్కడ కంపెనీ ఏదైతే 2 లెగ్ ప్లాన్ కోసం 70% షేరింగ్ చేస్తుందో ఈ అమౌంట్లో 500 మనకి ఎవరైతే వర్క్ చేశారో ఆ వ్యక్తికి అనేది వెళ్ళడం జరుగుతుంది. అలాగే అతని పైన ఎవరైతే పొజిషన్లో ఉన్నారో అతనికి 100, అతని పైన ఎవరైతే ఉన్నారో అతనికి రిమైనింగ్ 50, అతని పైన ఎవరైతే ఉన్నారో అతనికి 25, అతని పైన ఎవరైతే ఉన్నారో అతనికి 12.5. సో ఈ విధంగా కంపెనీ దగ్గర ఏదైతే అమౌంట్ ఉందో రిమైనింగ్ అమౌంట్లో నుంచి పైన ఉన్నటువంటి 12 మందికి కంపెనీ టోటల్గా ఈ అమౌంట్ అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతున్నది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే కంపెనీ ఇక్కడ ఎవరికైనా సరే ఓన్లీ ఇది 2 లెగ్ ప్లాన్ అవ్వడం వలన ఎవరు పక్కకు థర్డ్ లెగ్ అనేది పోర్షన్ అనేది ఎవరికి లేనందువలన పైన ఉన్నటువంటి టీం మొత్తం మెంబర్సు వర్క్ చేసిన ఆటోమేటిక్గా ఈ వ్యక్తులు ఎక్కడ వస్తారంటే ఆటోమేటిక్గా మన డౌన్లోనే రావడం జరుగుతున్నది. సో పైనుండే ఎవరైతే అప్లైర్స్ ఎవరు వర్క్ చేసినా ఆటోమేటిక్గా మన కిందనే ఇట్లా టీం అనేది మనకి రావడం జరుగుతున్నది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి వర్క్ చేయడం వలన పైన ఉండేటువంటి వ్యక్తులకి ఆటోమేటిక్గా వర్క్ చేసిన వ్యక్తికి 50% వెళ్తుంది. రిమైనింగ్ అమౌంట్ పైనుండి అప్లయర్కి ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది వెళ్ళడం జరుగుతున్నది. నెక్స్ట్ ఏంటంటే పైనుండే లీడర్లు వర్క్ చేసిన ఆటోమేటిక్గా మన కింద టీంలు అనేది మళ్ళీ మళ్ళీ కొత్త టీంలు అనేది మన డౌన్లో రావడం జరుగుతున్నది. సో నెక్స్ట్ మన డౌన్లో ఉన్నటువంటి టీం వారు ఎవరైతే ఉన్నారో వారు వర్క్ చేస్తే వారి 50% వాళ్ళకి రావడం జరుగుతున్నది. సో ఇక్కడ మనము ఎటువంటి టీము చేయకున్నా మనకు కింద ఎవరో వ్యక్తి వర్క్ చేస్తే పై ఉన్నటువంటి ఈ 12 మందికి కూడా అమౌంట్ అనేది షేరింగ్ అవ్వడం జరుగుతున్నది. ఈ 12 మందిలో మనం కూడా ఒక పర్సన్గా ఉండడం వల్ల మనకు కూడా నాన్ వర్కింగ్ రూపంలో ఇన్కమ్ అనేది రావడం జరుగుతున్నది. సో ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏంటంటే ఎవరికైనా సరే ఇక్కడ ఓన్లీ రెండే లెగ్గులు మాత్రమే, మూడో లెగ్గు పక్కకి వేసుకోవడానికి లేదు. కాబట్టి ఆటోమేటిక్గా పైనుండే వారి అప్లైర్స్ కానీ లేదా మనం కానీ మన డౌన్లో వర్క్ చేసిన వారికి కానీ ఎవరు వర్క్ చేసినా ఆటోమేటిక్గా ఈ టీం అనేది మనకు డౌన్లోనే వెళ్ళడం జరుగుతున్నది. నెక్స్ట్ ఇక్కడ మార్కెట్లో కంపెనీ ఒక లాంగ్ టర్మ్ ప్రాసెస్ తోటి నడవడానికి ఒక చక్కని కెరీర్ ప్లాన్ తోటి ఒక అద్భుత ఇన్కమ్ సంపాదించుకోవడానికి మన దగ్గర ఉన్నటువంటి టీం తోటి మనకు అద్భుత ఇన్కమ్ సంపాదించుకోవడానికి ఒక ప్లాన్ అనేది మనకి ఇవ్వడం జరిగినది. సో ప్లాన్ ఏంటంటే ప్రజెంట్ అయితే మార్కెట్లో ఏ కంపెనీ కానీ లేదా ఏ లీడర్ కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వాస్తవంగా అయితే ఎటువంటి టీములు కానీ లేదా లీడర్లు కానీ ఉండడం లేదు. ఎందుకంటే మార్కెట్లో చాలా కొత్త కొత్త కంపెనీలు అనేది రావడం జరుగుతుంది, లీడర్లు కూడా అటు ఇటు వెళ్ళిపోవడం జరుగుతున్నది. సో ఈ విధంగా ఏ కంపెనీ కానీ పర్మనెంట్ లీడర్స్ అనేది పర్మనెంట్ కస్టమర్లు అనేది ఎవరికి ఇక్కడ లేరు. సో VRH company ఇక్కడ ఒక చిన్న ఫార్ములాతోటి మన దగ్గర ఉన్న ఏదైతే టీం ఉన్నారో 10 మెంబర్స్ ఉన్నా లేదా మనము డైరెక్ట్ రెఫర్ చేసుకున్నటువంటి 20 మెంబర్స్ ఉన్నా 100 మెంబర్స్ ఉన్నా ఏదైతే మన దగ్గర టీం ఉన్నదో అదే టీం తోటి మళ్ళీ మళ్ళీ ఇన్కమ్ వచ్చేలాగా ఒకసారి మనం ఒక వ్యక్తిని రెఫర్ చేస్తే అదే వ్యక్తి దగ్గర నుండి మళ్ళీ మళ్ళీ ఇన్కమ్ వచ్చేలాగా మనకు ప్లాన్ అనేది మనకి ఇవ్వడం జరిగినది. సో ప్లాన్ 2 ఏంటంటే మనం ఏదైతే ప్యాకేజ్ తీసుకొని ఉన్నామో ఆ ప్యాకేజ్కి మనకు కంపెనీ 3 రెట్ల ప్రాఫిట్ అనేది మనకి ఇవ్వడం జరుగుతున్నది. సో ఎగ్జాంపుల్గా మనం ఏదైతే ప్యాకేజ్ తీసుకున్నామో ఆ ప్యాకేజ్కి 1000 రూపాయలకి 3000 రూపాయల ప్యాకేజ్ అనేది మనము రాగానే మనం ఏం చేయాలంటే రీఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చిన ఆదాయాన్ని తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి మళ్ళీ అమౌంట్ని రెండోసారి రీఇన్వెస్ట్మెంట్ చేశాము. ఇప్పుడు రెండోసారి రీఇన్వెస్ట్మెంట్ చేస్తే మన ఇన్కమ్ ఎలా ఉంటుంది ఒకసారి చూసుకున్నట్లయితే, ఇప్పుడు మన డౌన్లైన్లో ఎవరైతే టీం మెంబర్స్ ఉన్నారో వారి వర్క్ చేస్తే వారి అప్లయర్స్ ఎవరైతే ఉన్నారో ఆయనకి రెండవసారి 10% అనేది వెళ్ళడం జరుగుతున్నది. ఇక్కడ ఇందాక 50% షేర్ చేసింది కంపెనీ. అదే రీఇన్వెస్ట్మెంట్ టైంలో కంపెనీ ఇక్కడ స్పాన్సర్ ఇన్కమ్ వచ్చేసి 50% అనేది షేర్ చేయడం జరుగుతున్నది. స్పాన్సర్ ఇన్కమ్ 50% షేర్ చేస్తుంది. అలాగే రీఇన్వెస్ట్మెంట్ టైంలో 10% మాత్రమే షేర్ చేయడం జరుగుతున్నది. ఓకే, నెక్స్ట్ ఈ రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో కంపెనీ అతని పైన ఎవరైతే ఉన్నారో అతనికి 300 రూపాయలు, అతనిపై వ్యక్తికి 150, అతనిపై వ్యక్తికి 75, అతనిపై వ్యక్తికి 38.5, ఇలా టోటల్గా పైన ఉన్నటువంటి 12 మెంబర్స్కి ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది షేరింగ్ అవ్వడం మళ్ళీ ఇక్కడ జరుగుతున్నది. సో ఫ్రెండ్స్, వర్క్ చేస్తే డైరెక్ట్ ఇన్కమ్ స్పాన్సర్ ఇన్కమ్ మనకి 50% అనేది మనకి ఉండడం జరుగుతుంది. అలాగే ఎటువంటి టీం లేకపోయినా మనకి నాన్ వర్కింగ్లో ఈ 12 లెవెల్ టీం నుండి మనకి ఇన్కమ్ అనేది మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతున్నది. సో మనము ఒకసారి టీము సెట్ అయిపోతే మనకి టోటల్గా మనకు ఈ విధంగా మనకి టీం అనేది రావడం జరుగుతుంది. ఫస్ట్ లెవెల్లో 2, రెండో లెవెల్లో 4, 8, 16, 32, 64, 128, 256, 512, 1024, 48, 4096, ఇలా టోటల్గా మనకి 12 లెవెల్ గాను 8196 మంది మన డైరెక్ట్ టీమ్, మన 12 లెవెల్ టీం అనేది రావడం జరుగుతుంది. ఒక్కసారి ఈ టీం అనేది మన డౌన్లైన్లో రాగలిగితే వీరు ఎన్నిసార్లు వర్క్ చేసినా, ఎన్నిసార్లు రీఇన్వెస్ట్మెంట్ చేసినా, ఎన్నిసార్లు ప్యాకేజ్ అప్గ్రేడ్ చేసినా వీరి వద్ద నుండి మళ్ళీ మళ్ళీ మనకి ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ ఇన్కమ్ మనకి రావాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి టీం కంటే ముందుగా మనము ఫస్ట్గా జాయిన్ అవ్వాలి. ఎవరైతే ముందుగా జాయిన్ అవుతారో ఆటోమేటిక్గా తర్వాత వచ్చే టీం అనేది ఆటోమేటిక్గా సిస్టమే మన డౌన్లైనే ఆటోమేటిక్గా యాడ్ చేయడం జరుగుతున్నది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నువ్వు వర్క్ చేసినా చేయకపోయినా నీ పైన ఉన్నటువంటి అప్లైర్స్ ఎవరైతే ఉన్నారో వారు వర్క్ చేసినా మన కింద టీం అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. సో వారు వర్క్ చేస్తే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ 50% అనేది వారికి రావడం జరుగుతుంది. రీఇన్వెస్ట్మెంట్ చేస్తే 10% అనేది మనకి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఒక వ్యక్తి ఏదైతే ప్యాకేజ్ తీసుకొని ఉన్నాడో ఆ ప్యాకేజీకి అతనికి 3 రెట్ల ప్రాఫిట్ రాగానే మళ్ళీ అతను ఫస్ట్ సారి 1000 రూపాయలతోటి వచ్చినప్పుడు 3000 రూపాయలు వచ్చినప్పుడు మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇలాగే మన డౌన్ పర్సన్ నెక్స్ట్ సారి 3000 రూపాయల ప్యాకేజ్ తీసుకుంటే మన ఇన్కమ్ 1500. నెక్స్ట్ సారి 5000 రూపాయల ప్యాకేజ్ తీసుకుంటే మన ఇన్కమ్ 2500. అదే వ్యక్తి 10,000 రూపాయల ప్యాకేజ్ తీసుకుంటే మన ఇన్కమ్ 5,000. అదే వ్యక్తి 30,000 రూపాయల ప్యాకేజ్ తీసుకుంటే మన ఇన్కమ్ 15,000. అదే వ్యక్తి 1,00,000 రూపాయల ప్యాకేజ్ తీసుకుంటే మన ఇన్కమ్ 50,000. అదే వ్యక్తి 5 లక్షల ప్యాకేజ్ తీసుకుంటే 2,50,000 రూపాయలు అనేది మనకి ఆ వ్యక్తి వద్ద నుండి రావడం జరుగుతుంది. అదే వ్యక్తి మనకి 10 లక్షల ప్యాకేజ్ తీసుకుంటే మన ఇన్కమ్ వచ్చేసి 5 లక్షలు అవుతుంది. అదే వ్యక్తి 30 లక్షలు, 50 లక్షలు, ఇట్లా కోటి రూపాయలు. ఈ విధంగా మన డౌన్లోడ్ పర్సను ఏ ప్యాకేజ్ తీసుకున్నా కానీ అప్లైనర్గా మనకి టోటల్గా ప్రతి లెవెల్ నుండి మనకు మన డైరెక్ట్ టీం నుండి 50% అనేది మనకి ఒక అద్భుతమైన ఇన్కమ్ అనేది మనకి రావడం జరుగుతున్నది. సో ఫ్రెండ్స్, ఎవరికైతే డబ్బు కావాలని ఆలోచన ఉంటే డైరెక్ట్గా ఒక 100 మెంబర్స్ను రెఫర్ చేసుకోగలిగితే సో ఈ డౌన్లైన్లో ఎవరైతే టీం ఉన్నారో వారు వర్క్ చేసినా లేదా రీఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా వారి ప్యాకేజ్ అప్గ్రేడ్ చేసినా కానీ మళ్ళీ మళ్ళీ ఈ టీం దగ్గర నుండి మనకి అన్లిమిటెడ్గా ఇన్కమ్ అనేది మళ్ళీ మళ్ళీ రావడం జరుగుతున్నది. సో ఫ్రెండ్స్, డబ్బులు ఇక్కడ లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాస్ అయ్యి వృధా చేసుకునే టైం కాలయాపన చేసుకుంటే సో మనకే సమయం అనేది లాస్ అవుతుంది. సో ఇక్కడ ఒక చిన్న ప్యాకేజ్ తోటి మనము ఒక 1000 రూపాయలతోటి మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకొని వర్క్ చేసుకోగలిగితే మనకు అదే అద్భుత ఇన్కమ్ అనేది మనకు రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్స్ ఏదైనా ఉంటే మీ అప్లైర్ ద్వారా ప్లాన్ని తెలుసుకొని ఒక చక్కటి ఇన్కమ్ సంపాదించుకోవడానికి కంపెనీ ఇప్పుడు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకుంటారో వారికి కంపెనీ ఒక డైరెక్ట్గా రెఫర్ చేసిన వ్యక్తికి 50% అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకునే వ్యక్తికి ఒక $100 అనేది బోనస్ అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతున్నది. సో ఈ బోనస్ అమౌంట్ అనేది మనము ఏదైనా కానీ ఒక ప్యాకేజీ మన డౌన్లైన్లో యాక్టివేషన్ చేసుకుంటే వారికి ఎవ్రీ టైం ఒక 10% లాగా బోనస్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. సో మీకు ఏదైనా డౌట్స్ కానీ ఏదైనా ఉంటే మీ అప్లైడ్ ద్వారా తెలుసుకొని రాబోయేటువంటి ప్లాన్లో ముందు ఉండి అనంతమైన ఇన్కమ్ సంపాదించుకుని కోరుకుంటూ కొత్తగా లాంచ్ అవుతున్నటువంటి ప్లాన్లో మంచి ఇన్కమ్ పొందాలని కోరుకుంటున్నాం sir. Thank you, thank you sir. Thank you sir.